అలాగే ఇప్పుడు vijayasai reddy వైసీపీకి వ్యతిరేకంగా మాట్లాడుతూ ఉన్నారు కాబట్టి గతంలో పవన్ కళ్యాణ్ ఉద్దేశించి vijayasai reddy ట్వీట్ చేసిన కొన్ని ట్వీట్లను వైసీపీ కార్యకర్తలు కూడా సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తూ ఉన్నారు సార్. దీని మీద విపరీతమైన ట్రోలింగ్ జరుగుతోంది విజయసాయిరెడ్డికి సంబంధించి. vijayasai reddy గతంలో చాలా సందర్భాల్లో ట్వీట్స్ చేశారు సార్ పవన్ కళ్యాణ్ ఉద్దేశించి. ఎంతలా అంటే ఒకసారి అవన్నీ నేను చదివి వినిపిస్తాను. బాబు నీకిది తెలుసా, ఈరోజు ప్రశ్న తనకు పరిటాల రవి గుండు కొట్టించారన్న వార్తలపై ఆగ్రహం వ్యక్తం చేస్తూ పవన్ కళ్యాణ్ ఏ పత్రికా కార్యాలయం ముందు ధర్నా చేశారు విత్ క్వశ్చన్ మార్క్. రెండవది, దొంగ హామీలు, పసుపు కుంకుమ డబ్బు, కాపీ కొట్టి పెన్షన్ల పెంపు, పవన్ కళ్యాణ్తో రహస్య పొత్తు, ఇవేవి గెలిపించవని అర్థమైంది. కేఏ పాల్ కాళ్లు పట్టుకుని హెలికాప్టర్ గుర్తు ఇప్పించి తెలుగుదేశం కార్యకర్తలతో నామినేషన్లు వేయించాడు. ఏం బతుకు చంద్రబాబు, ఇంత నీచ రాజకీయం అవసరమా పవన్ కళ్యాణ్ అంటూ పోస్ట్ సార్. ఇంకొకటి, కళ్ళు మూసినా తెరిచినా చంద్రబాబుకు పవన్ కు జగన్ గారే కనిపిస్తూ ఉన్నారు. ఆఫర్ చేసిన ప్యాకేజీకి న్యాయం చేయడానికి ప్రయాసపడి నటిస్తున్నాడు పవన్ కళ్యాణ్, అంటే ప్యాకేజీ స్టార్ అంటూ మాట్లాడారు. పార్ట్నర్ కు నొప్పిలేస్తే పవన్ కళ్యాణ్ వెలువెల్లాడుతున్నాడు. రిటర్న్ గిఫ్ట్ వివాదం కేసీఆర్ చంద్రబాబుల మధ్య నడుస్తోంది అని ఒక పోస్ట్ చేశారు. ఏ గట్టును ఉంటారో ఆయనకే తెలియదు, ఏ రోట్టి కాడ ఆ పాట పాడేస్తూ ఉన్నారు పవన్ కళ్యాణ్. ఆంధ్ర వాళ్లను కొడుతున్నారంటూ ఆ గట్టుపై నిలబడి గగ్గోలు పెడతాడు. తెలంగాణలో పుట్టి ఉంటే ఆంధ్ర వాళ్లకు చుక్కలు చూపించేవాడినని ఈ గట్టున నిలబడి జబ్బలు చరుస్తాడు. గందరగోళంలో మందలగిరి సమేత ఉంది సార్ ఇది. పారితోషికం తీసుకుని సినిమాల్లో నటిస్తాడు, రాజకీయాల్లో కూడా అంతే. సినిమాల్లో డైలాగులు వదిలినట్లు బయట కూడా చించుతా పొడుస్తా అని చిటికలు వేస్తే ఫ్రీ ఎంటర్టైన్మెంట్ దొరుకుతుందని కొందరు గుమిగూడారు. ఆ తర్వాత లాంగ్ మార్చ్ అనుకుంటూ ఎవరిళ్లకు వారు వెళ్ళిపోయారు. ఇంకా చాలా ఉంది సార్, ఫైనల్గా ఒకటి చదువుతాను. సెల్ ఫోన్కు పవర్ బ్యాంక్ లాంటోడు, ఛార్జింగ్ సదుపాయం లేని చోట పవర్ బ్యాంక్ మిడిసి పడుతోంది. అందులో కరెంటు దిగిపోయాక మళ్ళీ చంద్రబాబు ఇంకెవరో ఛార్జింగ్ నింపాలి. పవర్ బ్యాంక్ ఎప్పుడూ తాత్కాలిక అవసరానికి పనికొచ్చేదే తప్ప తనకు తాను పవర్ జనరేట్ చెయ్యదు. అంటే పవన్ కళ్యాణ్ ఉద్దేశించి పవర్ బ్యాంక్ అన్నారు సార్. ఇలా లిస్ట్ అంతా తీస్తే చాలా ఉన్నాయి సార్, అవన్నీ చదివి వినిపించేంత సమయం లేదు. ఎలా చూడాలి సార్? అంటే రాజకీయాల్లో ఇవన్నీ కామన్ అనుకోవాలా?
మీరు ఆ వీడియో కూడా కలిపి చూస్తే ఇంకా ఆసక్తిగా ఉంటుంది. నేను పవన్ కళ్యాణ్ జీవితంలో ఏమీ విమర్శించలేదు, ఎంత ఆశ్చర్యకరం చూడండి. అయితే ఇది పాలిటిక్స్లో ఈయన ఒక్కడే చేశాడు vijayasai reddy అనేది మొదటి అంశం. ఇప్పుడు సహజంగానే vijayasai reddy ఎక్కడ మా జనసేనలోకి వస్తాడో అని భరించలేని జన సైనికులు, ఎందుకంటే వస్తానంటే తీసుకుంటారు, బాలినేని తీసుకోలేదా విజయసాయిరెడ్డిని తీసుకోరా?
ఎస్
రాజకీయ పార్టీలకు ఏముంది ఇప్పుడు, A1 శత్రువు, A2 మాత్రం మిత్రుడే.
సో ఆ స్థాయికి రాజకీయాలు దిగజారాయి కదా. A1 మాత్రమే మాకు శత్రువు, A2 అయినా మాకు అభ్యంతరం లేదు, ఆ స్థితికి రాజకీయాలు తీసుకొచ్చారు. సో నిన్నటి దాకా వైసీపీలో జగన్మోహన్ రెడ్డి క్యాబినెట్లో మంత్రులుగా ఉన్నవారు చంద్రబాబు నాయుడు క్యాబినెట్లో మంత్రులుగా రారా, మనం చూస్తూ ఉంటాం కదా. సో అందువల్ల అభ్యంతరం ఏముంటుంది రాజకీయాల్లో? ఒకే తాను గుడ్డలు ఇవన్నీ. ఈ కిందున్న అభిమానులు ఏదో గొంతులు చించుకుంటారు, అంగీలు చించుకుంటారు, కానీ పైన నాయకులంతా ఒకటే మళ్ళీ. సో ఈ పార్టీ నుంచి ఆ పార్టీకి వస్తారు, ఆ పార్టీ నుంచి ఈ పార్టీకి వెళ్తారు. ఇప్పుడు జగన్ ప్రభుత్వంలో మంత్రులుగా ఉన్నవారు తెలుగుదేశంలో ఎమ్మెల్యేలుగా మంత్రులుగా ఉంటారు, తెలుగుదేశంలో ఉన్నవాళ్ళు రేపు జగన్ దగ్గర కూడా ఉంటారు. ఇదేమి అటు ఇటు మారుతూ ఉంటారు. అందుకే నేను అభిమానులకు చెప్పేది, ఏ మీరు వీరావేశం చెందకండి, వాళ్ళంతా ఒకటే, వాళ్ళందరూ కలిసి ఊర్లు పంచుకుంటారు, వాళ్ళంతా ఒకే తాను గుడ్డలు అనటానికి ఉదాహరణ ఇది. మౌలికంగా ఏమీ తేడా ఉండదు. ఈ పార్టీలు ఉంటారు, రేపు ఆ పార్టీలు ఉంటారు, ఎప్పుడు ఏ పార్టీలు ఉంటారో ఎవరికి తెలియదు. సో అందువల్ల రాజకీయాల్లో అలాగే ఉంటాయి. తర్వాత ఒకే పార్టీలే పక్క పెట్టు, పవన్ కళ్యాణ్ vijayasai reddy ఎందుకు, పవన్ కళ్యాణ్ లోకేష్ అనలేదా? అవి లేవా వీడియోలు? మీరు తెలుగుదేశం నాయకులు పవన్ కళ్యాణ్ టార్గెట్ చేయలేరా? చేయలేదా? అసలు భవిష్యత్తులో చేయరా? మీరు చూస్తున్నాడు కావాలంటే. అసలు అమిత్ షా మోడీని నిలదీస్తూ కాకినాడలో ఈ పాచిపోయిన లడ్డూలు ఇస్తారా మీకు ప్రత్యేక ప్యాకేజీలు అని చెప్పి హిందీ మే my బోల్ రహా హూం ఆప్కే సమజ్ కో ఆనే కే లియే పవన్ కళ్యాణ్ మాట్లాడలేదా? ఇవన్నీ మనం చూడలేదా? అందువల్ల 2019 ఎలక్షన్ సమయంలో పవన్ కళ్యాణ్ టీడీపీని, టీడీపీ పవన్ కళ్యాణ్ ఏం అనలేదా? So this is part of the life. So ఇవాళ తిట్టుకుంటారు, ఇవన్నీ ఉంటారు. ఆ మాట కైతే మనం చాలాసార్లు చెప్పుకున్నాం, చంద్రబాబు నాయుడు నరేంద్ర మోడీల మధ్య అదైతే క్లాసిక్ స్టోరీ కదా. My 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 uno senior high అని నరేంద్ర మోడీ ఐకానిక్ డైలాగ్ ఉంటుంది. మీకు ధర్మేంద్ర, అమితాబ్ బచ్చన్ బాలీవుడ్ సినిమాలో కొన్ని డైలాగ్స్ మనకి ఇప్పటికీ మర్చిపోలేము. సో అలా మీకు నరేంద్ర మోడీ పవర్ఫుల్ డైలాగ్ అది. సీనియర్ హై, దల్ బదల్నే మే సీనియర్ హై, గోదీ మే బయటనే మే సీనియర్ హై, ఒక్క ఎన్నిక తర్వాత మరో ఎన్నికలో ఓడిపోవడంలో సీనియర్ హై అని అనలేదా మీకు? సో అలా ఉంటుంది. పోలవరంకు ఏటీఎం కర్దియే చంద్రబాబు నాయుడు అని చెప్పి 2019లో బీజేపీ తిట్టలేదా? మనం చూడలేదు ఇవన్నీ. సో మన ఇప్పుడు పోలవరంకు చంద్రబాబు నాయుడే రక్ష అని చెప్పడం లేదా? సో రాజకీయాల్లో ఇది
जो हो क्या गया है, वो बार बार मुझे ये याद दिलाते हैं कि वो मुझसे बहुत सीनियर है। भाई, इसमें क्या विवाद है? आप सीनियर है, इसलिए आपके सम्मान में मैंने कभी कोई कमी नहीं छोड़ी है। आप सीनियर हैं दल बदलने में, आप सीनियर हैं नए नए दलों से गठबंधन करने में, आप सीनियर हैं अपने खुद के ससुर की पीठ में छुरा भोंकने में। अरे आप सीनियर हैं एक चुनाव के बाद दूसरे चुनाव में हारने में, एक चुनाव के बाद दूसरे चुनाव में हारने में, और मैं तो उसमें सीनियर हूं नहीं। आप सीनियर हैं, आज जिसको गाली दें कल उसकी गोदी में बैठने में। आप सीनियर हैं आंध्र के सपनों को चूर चूर करने में। साथियों।